విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మనం ఏ సూపర్ మార్కెట్కో ఏ పెద్ద మాల్కో వెళ్తాం కదండి. ఒళ్ళు రుద్దుకు స్నానం చేయాలి అంటే ఏ సున్నిపిండో లేదా ఏదో ఒక సబ్బు వాడేవాళ్ళం. కానీ ఇప్పుడు కొన్ని వందల రకాల సబ్బులు దొరుకుతున్నాయి. తమ సబ్బే అద్భుతమైంది అంటూ ప్రకటనలు కూడా వస్తుంటాయి. సరే, ఇక షాంపూలు, ముఖానికి రాసుకునే క్రీంలు, టూత్పేస్ట్ల సంగతి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆ వస్తువుల్లోంచి మనకి ఏది సరిపడేదో ఎలా ఎంచుకోగలని చెప్పండి. మీరు కన్ఫ్యూజన్లో పడ్డారా? సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ వంటను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. మరి అదేంటి తెలుసుకోవాలంటే మనం ముందుగా మన గెస్ట్ని పరిచయం చేసుకుందాం. హలో అండి, మీ పేరు?
హలో Anuradha, Indira Park L I C colony,
Anuradha గారు. ఎక్కడి నుంచి వచ్చారు? L I C colony, Indira Park, అంటే హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుండి.
ఈ రోజు మా సకుల కోసం ఏ ఐటెం చేసి చూపించిపోతున్నారు?
పచ్చి కొబ్బరితో ముట్టీలు చేసి చూపిద్దామని
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా? ఓకే
చెప్తానండి. పచ్చి కొబ్బరి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, పసుపు, పుదీనా, గరం మసాలా, పచ్చిమిర్చి, నిమ్మకాయ రసము, కారము, ధనియాల పొడి, కరివేపాకు, శనగపిండి, నూనె.
ఓకే అనురాధ గారు, కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి ప్రాసెస్ ఏంటండి?
ఇప్పుడు అవన్నీ కలిపి ఒకదాన్ని మిక్స్ చేసుకోవాలండి.
అంటే బౌల్ ఇవ్వనా?
కావాల్సిన బాల్స్లో బాల్ ఇవ్వండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి,
పచ్చి కొబ్బరి తురుము,
పచ్చి కొబ్బరి తురుములో పచ్చిమిర్చితో పేస్ట్ చేసుకున్నది వేయాలి.
ఓ ఒక్క పచ్చిమిర్చి మాత్రమే పేస్ట్.
ఒక పచ్చిమిర్చి పేస్ట్,
ఓకే, దాంట్లో ఇంకేం మిక్స్ చేయలేదు.
ఉప్పు పచ్చిమిర్చి కలిపి వేస్ట్ చేస్తాం.
ఓకే,
కొంచెం ఉప్పు వేసి, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక half spoon, half spoon, అల్లం వెల్లుల్లి పేస్టు,
ధనియాల పొడి, garam masala, ఓకే,
పసుపు,
కొద్దిగా పసుపు.
తగినంత ఉప్పు, కొంచెం కారం
ఓకే, కారం చూసుకోవాలేమో కదండి, మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాము.
చూసుకోవాలి, కొంచెం సరిపోయినంత నిమ్మరసము,
ఓకే,
దీంట్లో వచ్చి కొత్తిమీర, కరివేపాకు,
పుదీనా,
పుదీనా, దీంట్లో ఒక ఫైవ్ టీ స్పూన్స్ శనగపిండి వేయాలి.
శనగపిండి, ఓకే, అది మొత్తం కూడా మిక్స్ చేయాలండి.
ఇది మొత్తం మిక్స్ చేయాలి.
ఓకే, అంటే వాటర్ పోసి మిక్స్ చేయాలా?
వాటర్ వాటర్ అక్కర్లేదు, మనకి పచ్చి కొబ్బరిలో తడి ఉంటుంది కాబట్టి ఇట్లాగే మిక్స్ చేయవచ్చు.
ఓకే, మొత్తం ముద్దలాగా అయ్యేటట్లు మిక్స్ చేయాలి.
ముద్దలా
ఓకే, ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటారండి మీరు?
రెగ్యులర్గా ఈజీ ఐటమ్ అండి.
ఓకే, పిల్లలు బాగా ఇష్టపడతారా?
మామూలుగా శనివారాలు, శుక్రవారం, మామూలుగా వారాలకి కొబ్బరి టెంకాయలు కొడతా ఉంటాం కదా దేవుడి దగ్గర.
ఓకే, అవి మిగిలిపోయింది అంటే
ఇంకా అది మనకి ఇలా యూజ్ అవుతుంది. ఒక ప్లేట్ ఇవ్వండి.
ప్లేట్. ఓకే,
ఆయిల్ ఆయిల్ పెట్టుకోవాలి ఇంకా
దీనికా? ఓకే,
ఫ్రై చేయడానికి.
ఆన్ స్టవ్ ఆన్ చేస్తాను అయితే.
స్టవ్ ఆన్.
ఇప్పుడు అవి మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా.
చిన్న చిన్న ఉండలా చేసేసి దీన్ని మన ఇష్టము రౌండ్గా చేసుకోవచ్చు, చిన్నగా వెడల్పుగా చేసుకోవచ్చు, షేప్స్ మన ఇష్టం.
ఓకే ఓకే, షేప్స్ మనకి ఎట్లా కావాలంటే అట్లా. ఓకే, అది చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి.
చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి.
ఓకే, వేడయ్యేలో
ఆ నూనె మరిగే లోపల మనము ఎన్ని కావాలని చేసుకోవచ్చు.
హైలో పెడతాను.
ఈజీ ఉంటుంది చేసుకోవడానికి, ఈజీగా ఉంటుంది.
అనురాధ గారు, మీరు ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారు?
ఖాళీ టైంలో అంటే ఏదో ఒక పని కల్పించుకుంటూ ఉంటాను.
ఓకే,
ఖాళీగా ఉండాలన్న ఉండడానికి ఎక్కువ ఇష్టపడను.
మీ పిల్లలందరూ సెటిల్ అయిపోయారా?
పిల్లలందరూ ఇద్దరు పాపలు, బాబు, ముగ్గురికి మ్యారేజ్ అయిపోయాయి.
ఓకే ఓకే, అయితే ఇంకా ఫ్రీ మీరు మీ హస్బెండ్.
నాకు ముగ్గురు మనవాళ్ళు, ఒక మనవరాలు. అట్లా
ఎన్ని ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి?
థర్టీ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఓకే, మీరు థర్టీ సిక్స్ ఇయర్స్లో ఒక మెమొరబుల్ ఇన్సిడెంట్ చెప్తారు ఏదైనా?
నా పెళ్ళై వచ్చినప్పుడు మా ఇంట్లో అసలు ఒక పూటకి ఓ ముప్పై మంది భోజనాలు చేసేవాళ్ళం.
ముప్పై మంది. ఓకే,
అంటే మా ముగ్గురు మామయ్యలు ఒక దగ్గర ఉండేది, మేమందరం ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉండేది. అంటే ఇంకా ఆ రోజులు ఇప్పుడు రావేమో.
రావు మీకు ఆ రోజు.
ఆ లైఫ్ నాకు చాలా ఇష్టం.
ఓకే,
ఎందుకంటే మా పేరెంట్స్ వైపు, అమ్మ వాళ్ళ వైపు కూడా పెద్ద ఫ్యామిలీయే. ఇంకా ఇటు
అంటే అందరిలో కలిసి వచ్చారు కాబట్టి ఇక్కడ కూడా.
నాకు ఆ లైఫ్ చాలా ఇష్టం. అది చాలా మిస్ అయ్యాను అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు మరి అందరూ వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారండి?
అందరూ హైదరాబాద్లోనే ఉన్నారు.
కానీ వేరు వేరుగా ఉన్నారు.
నెలకి ఒకసారి అందరం కలుస్తాము ఆల్మోస్ట్ ఏదో ఒక అకేషన్లో కలవాలని.
ఓకే, అప్పుడు పండగనేమో.
అది అనుకోకుండా ఊరికే కలిసినా అప్పటికప్పుడు అందరం కలిసిపోతాం అన్నమాట.
ఓకే, ఆయిల్ వేడైంది కదా, అవి వేసేద్దామా?
ఇప్పుడు వేసేద్దామండి.
అవి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలా?
కొంచెం సిమ్ మీద పెట్టండి, కొంచెం మంట తగ్గించండి.
ఓకే ఓకే, సిమ్లోనే వేయించాలి.
కొంచెం సిమ్లో ఉంటే లోపల కూడా బాగా మగ్గుతుంది.
అనురాధ గారు రెడీ అయిపోయినాయా?
రెడీ అయిపోయిందండి.
దీంట్లోకి తీసుకుందామా? చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసాయి.
ఇవే మనం కావాలంటే వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు.
వేసుకో దాన్ని.
అవి కూడా వేసేద్దామా? ఓకే, అవి కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. అనురాధ గారు తీసేసుకుందాం. అవి కూడా
తీసేద్దాం అండి, అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఓకే, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా?
పచ్చి కొబ్బరి ముట్టలు రెడీ.
వేడి వేడి పచ్చి కొబ్బరి ముట్టీలు రెడీ అయిపోయాయి. పచ్చి కొబ్బరి ముట్టీలు టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పచ్చి కొబ్బరి ముట్టీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి, పచ్చి కొబ్బరి తురుము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, నిమ్మరసం, కారం, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆయిల్. పచ్చి కొబ్బరి ముట్టీలు తయారు చేసే విధానం: ముందుగా బౌల్ తీసుకుని అందులో పచ్చి కొబ్బరి తురుము, పచ్చిమిర్చి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, నిమ్మరసం, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, శనగపిండి వేసి బాగా మిక్స్ చేయాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో ఆయిల్ వేసి ముందుగా కలిపి ఉంచిన మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని వేడైన ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, స్పైసీగా ఉండే పచ్చి కొబ్బరి ముట్టీలు రెడీ. పచ్చి కొబ్బరి ముట్టీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. అనురాధ గారు పచ్చి కొబ్బరితో ఒక డిఫరెంట్ ఐటమ్ చేసి చూపించారండి. కొబ్బరి అక్కడక్కడ క్రిస్పీగా కొంచెం తగులుతూ ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఇది.
అవునండి.
Thank you very much అండి మా సకులందరికీ మంచి ఐటమ్ చేసి చూపించినందుకు. చూసారు కదా సకులు, పచ్చి కొబ్బరి ముట్టీలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేయండి.